నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఘనంగా జరిగిన తిరుచి వాహన సేవ. అమ్మవారి దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. శ్రావణ శనివారాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనీశ్వర స్వామికి అభిషేకాది కార్యక్రమాలు. అభిషేక సేవలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించిన భక్తులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న దక్షిణ మధ్య రైల్వే ఐజీ అరోమా సింగ్ ఠాకూర్. ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికి దగ్గరుండి దర్శనం చేసిన అధికారులు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని బిఎన్ కండ్రిగ ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలను తనిఖీ చేసిన కలెక్టర్ వెంకటేశ్వర్. తరగతి గదులతో పాటు విద్యార్థులకు అందుతున్న వసతులను పరిశీలించిన కలెక్టర్. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి, మంగళకర స్వరూపిణి, జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామి అభిషేక సేవలో పాల్గొని స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. ఈ పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్థానిక భక్తులతో పాటు తమిళనాడు నుంచి భక్తులు పాల్గొన్నారు.
srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనీశ్వర స్వామివారికి చేసే అభిషేక సేవను చూడటానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి హాజరయ్యారు. పవిత్రమైన శ్రావణ మాసంలో శనివారం నాడు అభిషేక సేవలో పాల్గొన్న భక్తులు తమ మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలు ఆశీర్వచనము అందించారు ఆలయ అర్చకులు. ఈ కార్యక్రమంలో AC Mallikarjuna Prasad, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరుని దక్షిణ మధ్య రైల్వే ఐజీ అరోమా సింగ్ ఠాకూర్ దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో పాటు ఆలయం వద్దకు వచ్చిన రైల్వే ఐజీకి ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికారు అధికారులు. అనంతరం దగ్గరుండి దర్శనం చేయించి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందించారు. పవిత్రమైన శ్రావణ మాసంలో శ్రీకాళహస్తీశ్వరుని కుటుంబ సభ్యులతో పాటు దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు దక్షిణ మధ్య రైల్వే ఐజీ అరోమా సింగ్ ఠాకూర్. జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామిని దర్శించుకోవడం కోసం ఆలయం వద్దకు వచ్చిన ఐజీకి ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికారు. అనంతరం నేరుగా దగ్గరుండి ఆలయంలోనికి తీసుకుని వెళ్లి స్వామి అమ్మవార్ల దర్శనం చేయించారు ఆలయ అధికారులు. దర్శనం అనంతరం గురు దక్షిణామూర్తి సన్నిధిలో ఆలయ పండితులు ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం స్వామి అమ్మవార్ల జ్ఞాపిక ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు హరిబాబు యాదవ్, పిఆర్ఓ రవి తదితరులు పాల్గొన్నారు.
యోగి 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 యోగి.
ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం సందర్భంగా tirupati జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. ఈ నేపథ్యంలోనే గిరిజనుల అభ్యున్నతికి ఎంతో శ్రమిస్తున్న ఎస్టీసెల్ అధ్యక్షులు సుబ్బయ్యను ఘనంగా సత్కరించారు. tirupati గిరిజన భవన్లో జరిగిన కార్యక్రమానికి పలువురు ఉన్నతాధికారులు, గిరిజన సంఘాల నాయకులు పాల్గొన్నారు. గిరిజనుల అభ్యున్నతి కోసం పాటుపడుతున్న tirupati పార్లమెంటు ఎస్టీసెల్ అధ్యక్షులు సుబ్బయ్య సేవలు మరవలేమన్నారు ఆదివాసీ నాయకులు. తాజాగా ప్రపంచ ఆదివాసీల గిరిజన దినోత్సవం సందర్భంగా tirupati గిరిజన భవన్లో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి డిఆర్ఓ పెంచల కిషోర్, డిటిడబ్ల్యూ వెంకటరమణ, ఇతర ఉన్నతాధికారులతో పాటు పలువురు గిరిజన సంఘాల నాయకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిజనుల అభ్యున్నతికి ఎంతో పాటుపడుతున్న tirupati జిల్లా పార్లమెంటు ఎస్టీసెల్ అధ్యక్షులు సుబ్బయ్యను సన్మానించారు. గిరిజనుల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న సుబ్బయ్యను అభినందించారు.
యానాదులన్నా ఆయనకి మహాప్రాణం. ఎందుకంటే Srikalahasti tribal schools, Srikalahasti integrated girls schools తెచ్చింది ఆయనే.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. జిల్లాలోని బుచ్చినాయుడు కండ్రిగ పాఠశాలకు వెళ్లిన ఆయన తరగతి గదులతో పాటు అక్కడ విద్యార్థులకు వసతులను దగ్గరుండి పరిశీలించారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడిన కలెక్టర్ ఉన్నత ఆశయం వైపుగా అడుగులు వేయాలంటే ఎంతో కష్టపడి చదవాలని సూచించారు. ప్రపంచ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలను సందర్శించారు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. బుచ్చినాయుడు కండ్రిగలోని ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని తరగతి గదులను, భోజన గదులను కలెక్టర్ పరిశీలించారు. అనంతరం ఆహార పదార్థాల నాణ్యతతో పాటు అక్కడ పాటిస్తున్న శుభ్రత కార్యక్రమాలలో తనిఖీ చేశారు. అనంతరం పలువురు విద్యార్థులతో మాట్లాడి వారి నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెరుగైన వసతి సౌకర్యాలు కల్పించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ను ఆదేశించారు.
పాఠశాలలోని ఉపాధ్యాయులు విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలతో పాటు విద్యా బుద్ధులు నేర్పించి వారు ఉన్నత స్థాయిలోకి ఎదిగేలా కృషి చేయాలని తెలిపారు. తరగతి గదుల్లోకి వెళ్లి అక్కడున్న విద్యార్థులతో మమేకమై పాఠ్యాంశాలను ఆలకించి వారిలో స్ఫూర్తిని కలిగించే విధంగా పలు సూచనలు చేశారు. అలాగే అక్కడ వసతి సౌకర్యాలను గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలోని భోజనశాలను పరిశీలించి పరిశుభ్రంగా ఉంచాలని సిబ్బందిని ఆదేశించారు. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు ప్రేమానురాగాలు కలిగి విద్యార్థులను తమ సొంత పిల్లల్లాగా చూసుకోవాలన్నారు. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదన్నారు. పిల్లలకు పరిశుభ్రమైన ఆహారం అందించి వారి ఆరోగ్యాన్ని కాపాడాలని ప్రిన్సిపల్ వార్డెన్ను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ I Subrahmanyam, deputy తహసీల్దార్ చంద్రబాబు, గురుకుల పాఠశాల బుచ్చినాయుడు కండ్రిగ ప్రిన్సిపల్ దేవేంద్ర సింగ్, వార్డెన్ సచిన్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర chief commissioner of land administration అధికారి జయలక్ష్మి దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో పాటు వచ్చిన ఉన్నతాధికారికి స్వాగతం పలికి దర్శనం చేయించారు ఆలయ అధికారులు. అనంతరం స్వామివారి రుద్రాభిషేక సేవలో పాల్గొని రాహుకేత పూజలు చేయించుకున్నారు కమిషనర్ జయలక్ష్మి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర chief commissioner of land administration అధికారి జయలక్ష్మి వచ్చారు. కుటుంబ సభ్యులతో పాటు ఆలయంకి వచ్చిన ఉన్నతాధికారికి ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికారు దేవస్థానం అధికారులు. అనంతరం నేరుగా ఆలయంలోనికి వెళ్లి స్వామివారి రుద్రాభిషేక సేవలో పాల్గొన్నారు. అనంతరం రాహుకాల సమయంలో రాహుకేతు పూజా కార్యక్రమం చేయించుకున్నారు. అనంతరం శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి తీర్థ ప్రసాదాలను, చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం assistant commissioner Mallikarjuna Prasad, superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రసాదేన పునర్దర్శన ప్రాప్తిరస్తు.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారిని నగరి శాసనసభ్యులు గాలి భాను ప్రకాష్ దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో పాటు కాణిపాకం వచ్చిన ఎమ్మెల్యేకి దేవాదాయ శాఖ అధికారులు ఘన స్వాగతం పలికి దగ్గరుండి దర్శనం చేయించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు, వేద ఆశీర్వచనం అందించారు ఆలయ అర్చకులు. నగరి శాసనసభ్యుడిగా గెలిచిన అనంతరం తొలిసారిగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారిని దర్శించుకున్నారు శాసనసభ్యుడు గాలి భానుప్రకాష్. ఈ రోజు ఉదయం కుటుంబ సభ్యులతో పాటు ఆలయం వద్దకు వచ్చిన నగరి ఎమ్మెల్యేకి దేవాదాయ శాఖ అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నేరుగా ఆలయంలోనికి తీసుకుని వెళ్లి దగ్గరుండి స్వామివారి దర్శనం చేయించారు అధికారులు. అనంతరం వేద ఆశీర్వచన మండపంలో ఎమ్మెల్యే గాలి భానుకి వేద ఆశీర్వచనం, స్వామివారి శేషవస్త్రం, తీర్థ ప్రసాదాలు అందించారు ఆలయ అర్చకులు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారిగా కాణిపాకం రావడం ఎంతో ఆనందంగా ఉందని, కుటుంబ సభ్యులతో పాటు స్వామివారి ఆశీస్సులు పొందడం సంతోషాన్ని ఇచ్చిందన్నారు గాలి భాను. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్లు వాసు, కోదండపాణి, దేవస్థానం మాజీ చైర్మన్ మణినాయుడు, మాజీ సర్పంచ్ మధుసూదన్, ఐరాల మాజీ జెడ్పీటీసీ లత, మాజీ ఎంపీపీ శాంతమ్మ, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. పూతలపట్టు నియోజకవర్గంలోని కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకటేష్ నాయక్ దర్శించుకున్నారు. ఆలయం మర్యాదల ప్రకారం స్వాగతం పలికిన కాణిపాకం ఆలయ అధికారులు దగ్గరుండి దర్శనం చేయించి అనంతరం తీర్థ ప్రసాదాలు అందించారు. స్వయంభూ శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారిని కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి వెంకటేష్ నాయక్ దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో పాటు కాణిపాకం వచ్చిన న్యాయమూర్తికి ప్రోటోకాల్ మర్యాదల ప్రకారం స్వాగతం పలికారు దేవాదాయ శాఖ అధికారులు. అనంతరం నేరుగా దగ్గరుండి ఆలయంలోనికి తీసుకుని వెళ్లి స్వామివారి దర్శనం చేయించారు. దర్శనం పూర్తయిన వెంటనే ఆలయంలోని ఆశీర్వచనం మండపంలో వేద ఆశీర్వచనం, వరసిద్ధి వినాయక స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు ఆలయ అర్చకులు. స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు జస్టిస్ వెంకటేష్ నాయక్. ఈ కార్యక్రమంలో superintendent Kodandapani, temple inspector Vignesh, Chittoor court సిబ్బంది తదితరులు ఉన్నారు. గరుడ పంచమి పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరిగాయి. ఈ నేపథ్యంలోనే గరుడ వాహనంపై మలయప్ప స్వామివారు అధిరోహించి భక్తులకు దర్శనమిచ్చారు. గరుడ వాహనం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి మాడ వీధుల్లో ఎదురుచూసిన భక్తులు తమ మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల పరమ పవిత్రమైన పుణ్యధామం. నిత్యం ఇక్కడ ఉత్సవాలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా గరుడ పంచమిని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. ఆలయంలో స్వామివారికి పూజలు నిర్వహించిన అనంతరం గరుడ వాహన సేవను ఘనంగా నిర్వహించారు అధికారులు. తమ ఇష్ట వాహనమైన గరుడునిపై తిరుమల వీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించారు మలయప్ప స్వామి. శ్రీవారి వాహనాల్లోనూ సేవకుల్లోనూ అగ్రగణ్యుడు గరుత్మంతుడు.
ఈ గరుడ వాహన సేవను చూసినట్లయితే సర్వపాప విముక్తి అవడంతో పాటు నాగదోషాలు కూడా తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఈ నేపథ్యంలోనే తిరుమల క్షేత్రంలో గరుడ వాహన సేవకు అత్యంత ప్రాధాన్యత ఉంది. బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహన సేవలు నిర్వహిస్తారు. ఈ వాహన సేవలు చూడలేని భక్తుల కోసం ప్రతి మాసంలో పౌర్ణమి తిథి రోజున గరుడ వాహన సేవను టీటీడీ నిర్వహిస్తుంది. దీంతో పాటు గరుడ పంచమి రోజు కూడా గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. ప్రతి ఏడాది గరుడ పంచమిని శుక్ల పక్షమి 5వ రోజు ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా గరుడ పంచమి పూజను నూతన దంపతులు తమ వైవాహిక జీవితం ఆనందదాయకంగా ఉండేందుకు, స్త్రీలు తమకు పుట్టే సంతానం గరుడులాగా బలశాలిగా మంచి వ్యక్తిత్వం గలవాడిగా ఉండేందుకు పూజిస్తారని పురాణ ప్రాశస్త్యం. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిపాలనపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. ముఖ్యంగా tirupati జిల్లాలో పారిశ్రామిక రంగ అభివృద్ధిపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలోని తాజాగా సత్యవేడు శ్రీ సిటీతో పాటు నాయుడుపేట మాంబట్టు సెస్ను జిల్లా ఎస్పీతో పాటు కలిసి సందర్శించారు కలెక్టర్ వెంకటేశ్వర్. tirupati జిల్లాలో పారిశ్రామిక రంగ అభివృద్ధికి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయన్నారు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తాజాగా సత్యవేడు శ్రీ సిటీతో పాటు నాయుడుపేట మాంబట్టు స్టేషన్లను సందర్శించారు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఎస్పీ సుబ్బరాయుడు జిల్లా ఉన్నతాధికారులకు శ్రీ సిటీ ఎండీ రవి సన్నారెడ్డి సాదర స్వాగతం పలికారు. అనంతరం శ్రీ సిటీలో ఏర్పాటైన పలు దేశ విదేశాల పరిశ్రమల వివరాలను అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. అనంతరం శ్రీ సిటీ నమూనా, ఇతర పరిశ్రమల ఉత్పాదకతలు తదితర అంశాలను కలెక్టర్ ఎస్పీ తెలుసుకున్నారు. శ్రీ సిటీలో ఉత్పత్తి అవుతున్న ప్రోడక్టు మార్కెటింగ్, ఇతర అవకాశాలు తదితర అంశాలను శ్రీ సిటీ అధికారులను అడిగారు కలెక్టర్. tirupati జిల్లాలో పారిశ్రామికంగా అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెడుతున్నారని, పెద్ద ఎత్తున జిల్లాకు పెట్టుబడులు తీసుకురావడంపై ప్రభుత్వ యంత్రాంగం దృష్టి సారిస్తుందని అన్నారు. అనంతరం నాయుడుపేటకు చేరుకొని మాంబట్టు సేజ్ని కూడా సందర్శించారు. ఈ సందర్భంగా మాంబట్టు సేజ్లో ప్రస్తుతం పనిచేస్తున్న పరిశ్రమలు, పరిశ్రమ వివరాలతో పాటు ఇతర వ్యాపార అవకాశాలు, ఇతర అంశాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసి జోనల్ మేనేజర్ చంద్రశేఖర్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. చంద్రబాబు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఎంతో సంతోషకరమన్నారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. 50 ఏళ్ల క్రితం చంద్రబాబు ఈ స్థాయికి ఎదుగుతాడని తాను ఎప్పుడూ ఊహించలేదన్నారు చింతామోహన్. న్యూఢిల్లీలో అందరూ చంద్రబాబును బాహుబలి అంటున్నారని, ఇందిరాగాంధీ ఆశీస్సులతో అంజయ్య క్యాబినెట్లో చంద్రబాబు మంత్రి అయ్యారన్నారు. చంద్రబాబు మాత్రం పొద్దున లేస్తే రాత్రి వరకు అమరావతి, పోలవరం ప్రాజెక్టులపై దృష్టి పెట్టి పరిపాలనపై పెట్టలేదన్నారు. కుప్పము, tirupati అభివృద్ధి గురించి చంద్రబాబు నాయుడు ఆలోచించడం లేదని, 40 సంవత్సరాల క్రితం కుప్పం ఎలాగా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందన్నారు చింతామోహన్.
టీటీడీ శ్యామలరావు గత టీటీడీ చీఫ్ ఇంజనీర్ నియామకంపై హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సమగ్ర దర్యాప్తుకు ఆదేశించాలి అన్నారు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి. టీటీడీ ఇంజనీరింగ్ విభాగం అత్యంత కీలకమైనటువంటిదని, ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలతో సివిల్ ఇంజనీరింగ్ పనుల కోసం బడ్జెట్లో నిధులు కేటాయిస్తారన్నారు. గత 5 సంవత్సరాల కాలంలో టీటీడీ ఓ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా మార్చేసి అయిన వారికి ఆకుళ్ళు కాని వారికి కంచెళ్ళు అన్న చందంగా అర్హత లేకపోయినా అన్ని దక్కేలా చేశారన్నారు. వీటన్నింటిపైన సమగ్రమైన విచారణ జరిపి అవినీతి పరులకు శిక్ష పడేలా చేయాలన్నారు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 64,546 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 64,546 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 26,547 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.56 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకుని వైకుంఠం కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం 31 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంలో వేల టోకెన్స్ జారీ చేస్తుంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేస్తుంది. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఘనంగా జరిగిన తిరుచి వాహన సేవ. అమ్మవారి దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. శ్రావణ శనివారాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనీశ్వర స్వామికి అభిషేకాది కార్యక్రమాలు. అభిషేక సేవలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించిన భక్తులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న దక్షిణ మధ్య రైల్వే ఐజీ అరోమా సింగ్ ఠాకూర్. ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికి దగ్గరుండి దర్శనం చేసిన అధికారులు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని బిఎన్ కండ్రిగ ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలను తనిఖీ చేసిన కలెక్టర్ వెంకటేశ్వర్. తరగతి గదులతో పాటు విద్యార్థులకు అందుతున్న వసతులను పరిశీలించిన కలెక్టర్.
ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.